సిక్స్త్ మంత్ అప్పుడు బేబీ తలలో కిడ్నీలో ఇష్యూ ఉంది. ఆ తర్వాత ఇక్కడ ప్రేయర్ చేయించుకొని వెళ్ళిన తర్వాత అది సైజ్ డిక్రీజ్ అయ్యింది, తక్కువే.
ఏమో లైవ్ చూసిన బిడ్డ, నువ్వు కూడా దుఃఖంతో ఉన్నావేమో నాన్న, నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ డాక్టర్ చెప్తున్నారా ఐవీఎఫ్ చేయించుకోమంటున్నారా, మనకు నజరేయుడైన యేసయ్య ఉన్నారు. నీ గర్భాన్ని ఆయన తెరవగలిగిన దేవుడు.
మార్చి విజయవాడ మీటింగ్లో అటెండ్ అయ్యి ఉన్నాను. అప్పుడు సిక్స్త్ మంత్ టిఫా స్కానింగ్ తీస్తే అన్నీ నార్మలే ఉన్నాయి. బేబీ ఇప్పుడు యాక్చువల్గా ఎయిత్ మంత్ ప్రెగ్నెన్సీ నేను. సిక్స్త్ మంత్ అప్పుడు బేబీ తలలో కిడ్నీలో ఇష్యూ ఉంది, లైట్ ఇన్ఫెక్షన్ లాగా. టెన్ ఎంఎం కంటే తక్కువ ఉండాలి. ఒక కిడ్నీ ఫోర్ ఎంఎం, మరు లెఫ్ట్ సైడు సిక్స్ ఎంఎం ఉంది. ఆ తర్వాత ఇక్కడ ప్రేయర్ చేయించుకొని వెళ్ళిన తర్వాత అది సైజ్ డిక్రీజ్ అయ్యింది, తక్కువే ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. హెడ్లో కూడా అలానే వాటర్ ఉంది అంటే అది కూడా తగ్గింది. సెవెంత్ మంత్ మళ్ళా టిఫా స్కానింగ్ తీసినప్పుడు. ఆ గ్లోరీ టు గాడ్.
ఇప్పుడు బేబీ మంచిగా ఉంది, కండిషన్ అంతా కూడా బాగుంది. మరి ఈ బిడ్డ అండి, అసలు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు రెండు వేల ఇరవై మూడులో సహోదరి చాలా వేదనతో రావడం జరిగింది విజయవాడ పట్టణంలో. ఎందుకు కన్నీటితో వచ్చిందంటే పిల్లలు పుట్టరని డాక్టర్ చెప్పారు. నువ్వు ఖచ్చితంగా ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే, నీకు పిల్లలు కలగరని మరి ఆ బిడ్డకి చెప్పినప్పుడు చాలా కన్నీటితో వేదనతో ఆ బిడ్డ తైలాభిషేక ఆరాధనకు విజయవాడ పట్టణంలో పాల్గొనడం జరిగింది. అప్పుడు ఆ దైవజనులు ఆ బిడ్డ కోసం ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన చేసి చెప్పారు కదా, నువ్వు నెక్స్ట్ మంతే, అంటే ఆ బిడ్డ ఏ నెలలో వచ్చారో ఆ నెలలో దైవజనులు చెప్పారు, నువ్వు బాధపడొద్దు, కృంగిపోవద్దు, ఐవీఎఫ్కి నీవు వెళ్ళొద్దు, నీకు దేవుడు నీ గర్భాన్ని తెరుస్తాడు, నువ్వు కృంగిపోకు, నెక్స్ట్ మంతే నువ్వు కన్సీవ్ అవుతావని చెప్పి మరి దైవజనుడు మరి బిడ్డతో చెప్పడం జరిగిందండి. అదే రీతిగా దైవజనుడి మాటను విశ్వసించి సహోదరి వెళ్ళడం జరిగింది. మరి అద్భుత రీతిగా దైవజనుడు చెప్పిన విధంగానే నెక్స్ట్ మంతే ఆ బిడ్డ స్వీట్ బాక్స్ తీసుకొని మరి కన్సీవ్ అయ్యి ఆ బిడ్డ వచ్చారండి. మరి ఆ బా ఆ పాప మరి సహోదరికి మొట్టమొదటికి బాబునిచ్చాడు దేవుడు. మరలా బిడ్డ సెకండ్ టైం కన్సీవ్ అయ్యారు బిడ్డ. చూడండి, డాక్టర్ అయితే అసలు పిల్లలే పుట్టరన్నారు. కానీ అండి మన దేవుడు గొప్పవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మన నిందను కొట్టివేయగలిగిన దేవుడు. ఆయన మనకి మన జీవితంలో ఏదైనా చేయగలిగిన దేవుడు. మరి పిల్లలే పుట్టరన్న మరి బిడ్డకు దేవుడు మరి మొదటి బాబునిచ్చాడు, మరలా కన్సీవ్ అయింది. మరి ఆ బిడ్డ అంత మాత్రమే కాదు, మరి లాస్ట్ మంత్ వచ్చినప్పుడు లోపల బేబీ యొక్క అవయవాలు కొంచెం బలహీనంగా ఉన్నాయని చెప్పి ప్రార్థన చేయించుకుని వెళ్ళడం జరిగిందండి. మరి ఆ బిడ్డ కొరకు ప్రార్థించాము మేము. ప్రార్థించినప్పుడు ఆ బిడ్డ మరి ఈ నెలలో సాక్ష్యం ఇస్తున్నారు. ఏంటంటే మరి అవయవాలన్నీ కూడా మరి దేవుడు ముట్టి స్వస్థపరిచాడు, బేబీ కండిషన్ బాగుంది అని చెప్పి బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారండి. మన దేవుడు నమ్మదగిన దేవుడు. గట్టిగా స్తోత్రం చెప్తారా? లైవ్ చూస్తున్న బిడ్డ, నువ్వు కూడా దుఃఖంతో ఉన్నావేమో నాన్న, నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ డాక్టర్ చెప్తున్నారా ఐవీఎఫ్ చేయించుకోమంటున్నారా, మీ ఇంట్లో వారు ఇబ్బంది పెడుతున్నారా, అందరు నిన్ను అవమానిస్తున్నారా, నింద నింద నిందలు అనుభవిస్తున్నావా, భయపడుకో, కృంగిపోకో. మనకు నజరేయుడైన యేసయ్య ఉన్నారు. నీ గర్భాన్ని ఆయన తెరవగలిగిన దేవుడు. ఇదిగో సహోదరి అనురాధ నిందను కొట్టివేసిన దేవుడు, అనురాధను సంతు లేని దాన్ని కుమారుల సంతోషంగా తల్లిగా చేసిన దేవుడు నిన్ను కూడా చేయబోతున్నాడు ఈ దినమున. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం.